పాలమూరు జిల్లా కోసం రేవంత్ రెడ్డి చేసిన అభివృద్ధి ఏంటని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి ప్రశ్నించారు. కొడంగల్ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి ఎక్కడా అన్నారు. ఎనభై రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నారని, మేడారంకు ఏ విధంగా జాతీయ హోదా ఇవ్వాలో ముఖ్యమంత్రి క్లారిటీ ఇవ్వాలని తెలిపారు. బీజేపీ అధ్యక్షుడు భార్య ఆర్టీసీలో ప్రయాణం చేయాలని జగ్గారెడ్డి అంటున్నారని, ఆయన భార్య ఆర్టీసీలో ప్రయాణం చేశారని ప్రశ్నించిన బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డితో మా bureau political Srinivas face to face.
B J P రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి మనతో ఉన్నారు. చెప్పండి ప్రకాష్ రెడ్డి గారు, ఈ మధ్య ఉన్నట్టుండి ఒకేసారి కాంగ్రెస్ బీజేపీ పైన విరుచుకుపడుతుంది, ఆ నాయకులంతా పదే పదే విమర్శలు చేస్తున్నారు, ఏంటి మార్పు?
ఏం లేదు, విజయ సంకల్ప యాత్ర అద్భుతంగా జరుగుతుంది. గ్రామ గ్రామానికి మా నాయకులు పోతున్నారు, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక పార్లమెంట్ ఎలక్షన్స్లో మా గతి అయిపోతుంది అనుకొని బీజేపీ మీద దాడి మొదలుపెట్టిండ్రు. ఇప్పటిదాకా అనుకోలే, పాపం నిద్రపోయారు చాలా రోజులు, అవి ఎవరు పట్టించుకోలే అనుకున్నారు. సడన్గా విజయ సంకల్ప యాత్ర అనేది ఒకటి బ్రహ్మాండమైన యాత్ర బయటికి రాగానే ఒక్కసారి జలక్ తిని ఆరోపణలు చేస్తారని అనుకుంటున్నాను.
అంటే ఈ ఆరోపణలకు ప్రధాన కేంద్ర బిందువు మీ మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ రావుతో మొదలైంది. ఏంటి ప్రభాకర్ రావు చేసిన వ్యాఖ్యలు ఏంది? వాళ్ళు ఎందుకు అంతగా స్పందించాల్సిన అవసరం ఉంది?
ఏ ఏం ఏం వ్యాఖ్య చేసినాడు? మూడు కోట్ల రూపాయల ఒక మెర్సిడీస్ బెంజ్ కారు రేవంత్ రెడ్డి ఆమె ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో దా మున్షి గారికి, పేరే పేరు ఉంది నాకు గుర్తులేదు, ఆమెకి ఇచ్చినారు, దీపాదాస్ మున్షికి ఇచ్చినారని ఆరోపణ చేసినాడు. ఏంది అసలు నిన్న అన్నారు ప్రభాకర్ గారు ఆరోపణ చేసిండ్రు, వారు పూర్తిగా సాక్ష్యాలు లేకుంటే ఏం ఆరోపణ చేయరు, వారికి సమాచారం లేకుంటే ఏం ఆరోపణ చేయరు, పక్కా సమాచారంతోనే ఆరోపణ చేసి ఉండొచ్చు. అసలు నేను ఇంకోటి అంటే నాకు ప్ర ప్రభాకర్ గారికి కొంచెం ఎక్కువ విషయాలు కూడా చెప్పింటే బాగుండేది. మూడు కోట్ల అనేది వాళ్ళకి టిప్ అండి, వే ఒక పదివేల రూపాయల బిల్లు అయితే వంద రూపాయల టిప్ వేస్తారు కదా, అది టిప్. నేను నేను ఏమంటున్నానంటే అసలు కాంగ్రెస్ పార్టీలోకి మూడు కోట్లు ఏందండి? సోనియా గాంధీకి మూడు వేల కోట్లు పంపించడానికి సిద్ధంగా అయ్యిండు ఈ ప్రభుత్వం. ఆ దాంట్లో భాగంగానే ప్రతి పోయినప్పుడల్లా ఒక సూట్ కేసు పోతూనే ఉంటారు ఢిల్లీకి పోయినప్పుడు. అందుకోసం ఎన్నిసార్లు పోతున్నారు, మంత్రి పోయినప్పుడల్లా సూట్ కేసు పోతుంటారు. ఎందుకంటే ఒకసారి వెయ్యి కోట్లు తీసుకపోలేరు కదా సూట్ కేసులల్లా, అందుకోసం పోతున్నారు అంతే. దీని
రేణుకా చౌదరి మీ నాయకుని పైన లీగల్ యాక్షన్ తీసుకుంటాము, పరువు నష్టం దావా వేస్తాము అని అంటున్నారు, అది మీరు ఎట్లా ఎదుర్కొంటారు?
నేను కాంగ్రెస్ పార్టీలో అందరి నాయకులతో ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరు మీరు చెప్పే ఆరోపణలు, రాజకీయ ఆరోపణల్లో ప్రతి ఒక్కరి మీద ఎదుర్కోవాల్సి వస్తుంది. మంచి సంతోషపడుతున్నాను. I welcome the ఆమె రేణుకా చౌదరి గారు ఆమె ఇచ్చినటువంటి ఆమె రెడీగా ఉంటే పరువు నష్టం దావా చేస్తే నేను నేను welcome చేస్తా. మా ప్రభాకర్ పరువు నష్టం దావా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, సిద్ధంగా ఉంటాడు కూడా. కాబట్టి మేము పార్టీ కూడా సిద్ధంగా ఉంది, ఆయన మీద పెడితే ఎట్లా ఫేస్ చేయాలని సిద్ధంగా ఉంది. కాబట్టి పెడితే మంచిదని నేను కోరుకుంటున్నా, ఇయ్యమని నేను కోరుకుంటున్నా. రేణుకా చౌదరి గారు మీరు ధైర్యం చేయండి, మీకు ధైర్యం ఉంటే నిజంగా ధైర్యం చేయమని అనుకుంటున్నా, చేయాలని కోరుకుంటున్నా, ధైర్యం ఉంటే ఇవ్వండి.
ఇదే క్రమంలో ఇదే క్రమంలో సీఎం కే సీఎం రేవంత్ రెడ్డిని Sirpur Kagaz Nagar M L A, B J P M L A Palvai Harish కలవడం కూడా ఒక చర్చకు దారితీస్తుంది. దాన్ని ఎట్లా చూస్తారు? ఇప్పటివరకు మీ పార్టీ నుంచి వివరణ రాని పరిస్థితి.
నేను కూడా రెండుసార్లు కలిసిన, అయితే ఏంది అంటే ఎవరు కలవరా? రేవంత్ రేవంత్ రెడ్డి కూడా మోడీని కలిసిండు, అయితే ఇంకా బీజేపీలోకి పోతాడా? రేవంత్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నితిన్ గడ్కరీని కలిసిండు, అయితే బీజేపీలోకి పోతాడా? చిల్లర మాటలు.
అంటే ఈ ప్రచారం వెనుక ఏమైనా రాజకీయ కోణం ఉందా? ఈ ప్రచారం వెనుక
ఈ ప్రచారం వెనుక రాజకీయ కోణం ఏంది? వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేసే రాజకీయ కోణం, ఇంకేం కోణం ఉంటుంది? ఇప్పుడు ఒక మా ఒక ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత, ఆయన గెలిపించిన ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం దగ్గరికి పోయిండు. ఆయన కాంగ్రెస్ పార్టీ లీడర్ రేవంత్ రెడ్డి దగ్గరికి పోలే, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి పోయిండు. ఆయన బాధ్యతగా పోయిండు. బాధ్యత నిర్వహిస్తున్నప్పుడు దాన్ని రాజకీయంగా అంటే ఆయన రెస్ప పోకపోతే తప్పు, పోతే కరెక్టు, పోకపోతే తప్పు. ఆయన ఆయన బాధ్యత నిర్వహించినట్లు లెక్క, సిరిపూర్ ప్రజలకు న్యాయం చేయనట్లు లెక్క. పోతేనే మంచిది, పోవాలి కూడా. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఉండే సంబంధం అది, ప్రభుత్వానికి ప్రజాప్రతినిధులకు ఉండే సంబంధం అది. ఆ సంబంధానికి టీఆర్ఎస్కి అర్థం కాకపోతే మనం ఏం చేయలేం. అయితే ఈ పదేళ్ళలో టీఆర్ఎస్ పాలనలో మీడియా కూడా మర్చిపోయినట్టుంది. అంటే ప్రభుత్వానికి నాయకులకు మధ్య ఉండే సంబంధం అంటే నీకు ఎంతెందుకు నేను చెప్తున్నా కదా, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అప్పుడు నేను కిషన్ రెడ్డి గారు కలిసి ఒక ఆరు సార్లు ఎనిమిది సార్లు పోయినాం కిరణ్ కుమార్ రెడ్డి గారికి సమస్యలతో పోయినాం. కిరణ్ కుమార్ కిషన్ రెడ్డి గారు బీజేపీ కాంగ్రెస్ జాయిన్ అయినాడా? ఏం మాట్లాడుతున్నా అర్థం కాదు.
అదేవిధంగా నల్గొండకు చెందిన మంత్రి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడ ఎస్ఎల్బిసి పట్ల వ్యవహరిస్తున్న తీరు మీరు విమర్శించారు. దాని వెనుక ఏంటి నేపథ్యం?
ఏం లేదు, ఆయన బీజేపీ ఇది ఇవ్వాలి అది ఇవ్వాలి అన్నట్టు నువ్వేం చేసినావు అనడానికి విమర్శించిన. ఎస్ఎల్బీసీ నీ కాలంలో స్టార్ట్ అయింది, ఎందుకు కట్టలేదు? నల్లగొండకు వచ్చే నీళ్ళే కదా అవి. నల్ల ఎలిమినేటివ్ మాధవరెడ్డి కెనాల్ ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది పుట్టంగండి దగ్గర. ఎస్ఎల్బీసీ ప్రాజెక్ట్ అనేది గ్రావిటీతో వచ్చే ప్రాజెక్ట్ అది. అది నక్కలగండి దగ్గర నుంచి పెళ్లిపాకల చెరువు నుంచి అక్కంపల్లి రిజర్వాయర్ నుంచి ఎలిమినేటివ్ మాధవరెడ్డి కెనాల్ ద్వారా పానగల్ వచ్చి నువ్వు ఏ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నావో ఆ నియోజకవర్గానికి లాభం చేసేటువంటి ప్రాజెక్టును పట్టించుకొని నువ్వు దేశ రాజకీయాలు తెలంగాణ రాజకీయాలు మాట్లాడడం అనేటువంటి ఇంట గెలవైనా రచ్చ గెలుస్తాను అన్నట్టు అట్లుంది వాళ్ళ పరిస్థితి. అది చెప్పదలుచుకున్నది, అందుకోసం నేను చెప్పిన రేమ కోమటిరెడ్డి
అంటే ఎస్ఎల్బిసి పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చిత్తశుద్ధి లేదని భావిస్తున్నారా?
తప్ప. అసలు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు ఉంటే ఎప్పుడూ అయిపోతుండే అది. అసలు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే కదా, అందుకోసమనే మీరు అంటే పులిచింతలు ఏం చేసిండ్రు రేమ వెంకటరెడ్డి మనం చూసినాం. పులిచింతలు ఏం చేసిండో ఆడ పోయి హోట్ హోట్ అన్నాడు, తుపాకీ రాముడిలాగా మాట్లాడి బయటకు వచ్చిండు. ఈ తుపాకీ రాముడు మాటలు ఎవడు నమ్మడు, అందుకోసం వదిలిపెట్టేసామని చెప్పదలుచుకున్నాను.
Thank you. ఇది మొత్తం మీద విజయ సంకల్ప యాత్రకు జడిసి విజయ సంకల్ప యాత్రను చూసి బెంబేలెత్తిన కాంగ్రెస్ పార్టీ బీజేపీ పైన ఏకబిగిన విమర్శలాస్త్రం ఎక్కుపెడతా ఉంది. ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చి రోజులు గడుస్తున్నా ప్రజలకు ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధిష్టానానికి, వాళ్ళ పార్టీ అధిష్టానం ఢిల్లీకి మాత్రం సూట్ కేసులు మోస్తుందని మరొకసారి ఆరోపిస్తున్నారు. అక్కడ కేసీఆర్ కూడా కేసులు పెట్టకపోవడానికి కారణం కేవలం అక్కడ ఉన్నటువంటి ఆ కేసీఆర్ దగ్గర ఉన్న నిధులను ఎలా కైవసం చేసుకోవాలి, ఎట్లా వాడుకోవాలనే లోపాయికారి మిత్రుత్వమే అనే కారణాన్ని కూడా మరోసారి ఎత్తి చూపుతున్న పరిస్థితి. రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బహిరంగంగా ఇటు విజయ సంకల్ప యాత్రను జరుగుతున్న తీరు, వస్తున్న తీరు, ఆదరణ, ప్రజల నుంచి వస్తున్న ఆదరణ యాత్రకు కాంగ్రెస్ భరించలేకపోతుందనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి సిద్ధమైన పరిస్థితి కనపడతా ఉంది. వీడియో జర్నలిస్ట్ సామ్ సుందర్తో శ్రీనివాస్, సిటీ విజన్, hyderabad.